జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.
నమస్కారం. 42 రోజులుగా మీరు ఉద్యమం చేస్తూ ఉంటే అనేక రకాలుగా నిర్బంధం విధించి ఇబ్బందులు పెడతా ఉన్నారు. చూస్తూ ఉన్నాం. ఎస్మా ప్రయోగించాడు. ఎస్మా ప్రయోగించడం అంటే అది ఎమర్జెన్సీ సేవలు అయితేనే ఎస్మా ప్రయోగించాలి. మరీ బుద్ధి లేని విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అనేక రకాలైన ఇబ్బందులు కోర్చి పొద్దున్నే వచ్చి శిబిరంలోకి వచ్చిన సాయంత్రం వరకు ఏది మీరు క్రిస్మస్ టెంట్లో చేసుకున్నారు, అలాగే జనవరి 1 టెంట్లో చేసుకున్నారు, మొన్న సంక్రాంతి కూడా టెంట్లోనే చేసుకున్నారు. కనీసం బుద్ధి లేనటువంటి ప్రభుత్వం ఈ మహిళల పైన నిర్బంధం విధించడం, అక్రమ అరెస్టులు చేయడం, రాత్రి రాత్రి టెంట్లు కూల్చడం, తీసుకెళ్లి అరెస్టులు చేయడం ద్వారా ఏం సాధిస్తుంది ప్రభుత్వం? మీరు అడిగిన కోరికలు కూడా న్యాయంగా ఉన్నాయి. ఆ కోరికలు తీర్చే వరకు మీరు ఏదైతే పోరాటం చేస్తా ఉన్నారో దానికి బలంగా మేము కూడా మీ వెంట వెన్నంట ఉండి మీ హక్కులు సాధించుకునే వరకు మేము మీ వెంటే ఉంటాం, ఈ ఉద్యమంలో పాల్గొంటూ ఉంటాం. కాబట్టి
అంగన్వాడీల సమస్యలు న్యాయమైనవి పరిష్కారం చేయాలంటే గవర్నమెంట్ చాలా దుర్మార్గంగా దమనకాండతో మహిళలను కూడా చూడకుండా చాలా అమానుషంగా వ్యవహరించింది. మాకు ఇక్కడ అన్ని చోట్ల కూడా అరెస్టులు చేసింది. ఇప్పటికే కొంతమంది పెదవేగి పోలీస్ అకాడమీలో పెట్టింది, కొంతమంది కైకలూరు కళ్యాణ మండపంలో పెట్టింది, ఇక్కడ పోలీస్ స్టేషన్లో కూడా పెట్టింది. మిమ్మల్ని కూడా అక్కడికే తీసుకెళ్ళటానికి బయలుదేరారు. అయినప్పటికీ మీరేంటనేది ఒక అభిప్రాయం. పద్ధతి చెప్పింది మాకు.
సార్
మీరు గౌరవంగా మాట్లాడుతూ ఉన్నారు, మీరు అన్నీ మీరే నేర్పుతారు,
ఎక్కడ మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏమనాలి అన్ని మీరైనా నిర్ణయించేది. మేము మనుషులు, మాకుంటే వ్యక్తిత్వాలు మీరా నిర్ణయించేది మాకు అన్ని.
మీరు ఫెయిర్గా ఉండాలి.
సార్, మేమేమన్నా ఇప్పుడు ఏమన్నా చీట్ చేశారా?
మీరు
కాదు కాదు, మీరు బయటికి వెళ్ళమన్నారు, మాట్లాడరమ్మంటే గేట్ వేస్తుంది.
మేము చీట్ చేశారా?
అంటే మేమేమన్నా తీసుకెళ్ళిపోతామా?
మేము లోపలికి పిలుస్తున్నాం, మేము కాదా కదా సార్.
మాకేం భయమేం కాదు. కావాలంటే మమ్మల్ని కూడా లోన్ వేసుకోండి. ఇంకా మీరు ఏం మంచి పద్ధతి కాదు అది.
సార్ మీరు వెళ్ళి మాట్లాడండి సార్, కావాలంటే మా బయటికి వెళ్ళి మాట్లాడండి సార్. ఇక్కడ ఉండి ఇలా ఎంత సార్.
అదే కదా, మేము బయటికి వెళ్ళాలంటే మీరు గేట్ వేస్తున్నారు కదా, గేట్ వేయడం కరెక్ట్ కాదు కదా.
కాదండి, మిమ్మల్ని బయటికి పంపి మళ్ళీ గేట్ వేసేస్తున్నాడు ఆయన.
అదే అదే నేను చెప్పేది కూడా అదే, బయటికి పోయి మాట్లాడరమ్మన్నారు, బయటికి పోతే
ఉద్దేశం కాకపోతే ఏంటది?
కాదండి, ఇప్పుడు మీ భోజనం అది సౌకర్యం అది ఎలా ఉంది?
ఓకే కామ్రేడ్, అలాగేనండి. ఓకే,
భోజనాలు ఏం లేవు, సాయంత్రం చేస్తారేమో. ఇప్పుడు 3-4 సార్లు తెస్తే ఎంతో ఒక
మధ్యాహ్నం భోజనం సాయంత్రం పెడతారండి.
సార్ మీకు అదే చెప్తున్నాను, వెళ్ళాలనుకుంటే బయటికి వెళ్ళి మాట్లాడండి సార్.
సాయంత్రం ఇప్పుడు వర్షంలో ఓకే బాయ్, ఫోన్లో మాట్లాడు.
ఇదిగో సిఏ గారు, కొద్దిగా మా వాళ్ళకి బిస్కెట్లు అవి అందజేయండి. ఎస్ఐ గారు కొద్దిగా అందజేయండి, తీసుకోండి.
Krishna Chaitanya, Bharat communist party CPI Eluru జిల్లా కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు గత 42 రోజులుగా వారు సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం కనీసం పట్టించుకున్న పరిస్థితి లేకపోగా ఇవాళ విజయవాడ నుంచి పలు చోట్ల నుంచి తీసుకొచ్చి పెదవేగిలో పోలీస్ స్టేషన్ ఇక్కడ ఏదైతే అకాడమీ ఉందో అకాడమీలో పెట్టి వాళ్ళకి కనీసం భోజనాలు, సౌకర్యాలు, కనీస వసతులు కూడా కల్పించకుండా లోన పెట్టడం జరిగింది. మేము పలకరించడానికి వస్తే, నాయకులను చూడడానికి వస్తే కనీసం వాళ్ళని దగ్గరికి కూడా రానివ్వడం లేదు, మాట్లాడనివ్వడం లేదు. అంటే ఇటువంటి నిర్బంధ కాండ ద్వారా సాధించేది ఏమీ లేదు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇది సరైన వైఖరి కాదు. ఈ ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కరించాలి, ప్రజారంజక పాలన అందించాలి తప్పితే ఉద్యోగస్తుల్ని అన్ని వర్గాలని కూడా, రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలు ఏ వర్గము సంతృప్తి చెందకుండా పరిపాలన ఇది సాగుతూ ఉంది. ఇది సరైంది కాదు. నువ్వు ఇంటికి పోవడం కరెక్ట్ అనేది ఈ ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ఆరోపంగానే నీ పరిపాలనా విధానం ఉంది. ఇవాళ ఇక్కడటువంటి 500 నుంచి 600 మంది ఉంటే లోపల పెదవేగి లోన అకాడమీలో కనీసం 100-150 మందికి కూడా సక్రమైన భోజనం పెట్టే పరిస్థితి లేదు. అంటే ముందస్తుగా ఏర్పాట్లు ఏమీ లేకుండానే తరలించి లోన నిర్బంధం పెట్టడం అంటే ఏ పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ? కాబట్టి వెంటనే తక్షణమే స్పందించి ముఖ్యమంత్రి వాళ్ళకి న్యాయమైన కోరికలు తీర్చాలని ఆరోపంగానే ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది, లేకపోతే ఇంటికి పోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతాడని చెప్పి చెప్తా ఉన్నాం.
న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం 42 రోజులుగా సమ్మె చేస్తున్నారు. ఇందులో భాగంగా జగనన్నకు చెప్పుకుందామని చెప్పేసి బయలుదేరిన వాళ్ళని చాలా అతి దారుణంగా అక్రమంగా అడ్డుకుని అరెస్టులు చేసి రాష్ట్రంలో ఉన్న పలు చోట్లకి తరలించారు. అందులో భాగంగా ఇక్కడ ఈ పోలీసు పెదవేగిలో ఉన్నటువంటి పోలీస్ అకాడమీకి తరలించారు. ఇందులో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు చాలా గౌరవనీయులు, వేల మంది కార్మికులకి నాయకులుగా ఉన్నటువంటి సిఐటియు, ఏఐటియుసి, ఇఫ్టు తదితర సంఘాల నాయకులు, రాజకీయ వామపక్షాల నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. 100 మందికి సరిపడా భోజనం మాత్రం ఏర్పాటు చేసేంత వరకు 100 మందికే భోజనం పెట్టారు. ఇందులో షుగర్ పేషెంట్లు ఉన్నారు, బీపీ లెవెల్స్ పడిపోయే వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పటికీ భోజనాలు పెట్టలేదు. ఆఖరికి మా నాయకులు మేము చూసుకుంటాం సార్, పలకరిస్తాం, మాట్లాడుతాం అన్నా కూడా ఎటువంటి అనుమతులు లేకుండా చాలా నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు. మీడియా వాళ్ళని కూడా ఇక్కడికి అనుమతించకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇది భారత్ పాకిస్తాన్ సరిహద్దా లేకపోతే భారతదేశమా అర్థం కాని పద్ధతిలో ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల ద్వారా వ్యవహరిస్తూ ఉంది. పోలీసు రాజ్యాన్ని ఏర్పాటు చేసి నడిపే పద్ధతిలో చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మీ ఏమాత్రం కూడా క్షమార్హం కాదు. ఇది రాబోయే ఎన్నికల్లో మీకు తీరని గుణపాఠం చూపెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇకనైనా నువ్వు అంగన్వాడీలతో చర్చలు జరిపి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ పోలీసు రాజ్యం పద్ధతి ఆపి మొన్ననే నువ్వు ఆ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించావు. వారు చెప్పినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసే పద్ధతిలో, ప్రజాస్వామ్యాన్ని అమలు చేసే పద్ధతిలో చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.